Hi friends, welcome to Sandhya kitchen. ఇవాళ చేసుకోబోతున్న రెసిపీ మన సంక్రాంతి స్పెషల్ అరిసెలు అండి. ఒకసారి ఇలా నా స్టైల్లో అరిసెలను రెడీ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటాయి. ఎంతో ఈజీగా కూడా ట్రై చేయొచ్చండి. ఎందుకంటే నేను చెప్పేది క్లియర్గా చూపిస్తున్నానండి. ఇలా ట్రై చేయండి. ముందుగా మనం ఒక కిలో బియ్యాన్ని తీసుకొని రేషన్ బియ్యం బాగా శుభ్రం చేసుకొని వాటరు పోసుకొని ఒక నైట్ అంతా నానబెట్టుకోవాలండి. ఒక టెన్ అవర్స్ నుంచి ఫిఫ్టీన్ అవర్స్ దాకా బాగా నానాలి. మనకి బియ్యం బాగా నానాయండి. మనం ఇలా నైట్ నానబెట్టుకొని మార్నింగ్ చేసుకోవచ్చండి. ఇలా ఒక గిన్నె తీసుకొని ఇలా జాలి ఉన్న గిన్నెలో మనం బియ్యం అన్ని వేసుకోవడం వల్ల వాటర్ అనేది మొత్తం వెళ్ళిపోతుందండి. ఫ్రెండ్స్, ఇంకా మనం ఒక కాటన్ క్లాత్ తీసుకొని దాంట్లో బియ్యం ఇలా పోయడం వల్ల మనకి ఆ క్లాత్ వాటర్ మొత్తం పీల్చేసుకుంటుంది. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మనం ఇలా మిక్సీ గిన్నె తీసుకొని ఇలా గ్రైండ్ చేసుకోవచ్చండి. మీకు మిల్లు దగ్గరలో ఉంటే మిల్లుకిచ్చి పట్టించుకోండి. మనం మిల్లులో పట్టుకున్న ఇలా మిక్సీలో పట్టుకున్న జల్లెడ పట్టుకోవాలండి. మనకు జల్లెడ పట్టుకోవడం వల్ల పిండి అనేది మెత్తగా ఉంటుంది. మనకి పైన ఉండే ఇట్లా సన్నగా ఏమన్నా ఉన్నా మనము తీసేసుకోవచ్చండి. మనకి పిండి అనేది రెడీ అయింది. అలా మెత్తగా ఉండాలండి. బియ్యాన్ని కొంచెం తడిగా ఉన్నప్పుడే పట్టుకోవాలి. మనం ఇలా ఒక గిన్నె పెట్టుకొని మనం పాకానికి రెడీ చేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలండి. మనం ఇలా తురిమిన బెల్లము ఒక కిలో బియ్యానికి మనం ముప్పావు కిలో బెల్లం తీసుకోవాలండి. ఒక ఏడు వందల గ్రాముల బెల్లాన్ని తీసుకోవాలి. మనం ఇలా పాకం రెడీ చేసుకోవాలండి. వాటర్ ఎక్కువ పోయకూడదు. ఒక గ్లాస్ వాటరు మనకి ఆ పాకం బెల్లం అనేది కరుగుతుంది కదండి, వాటర్ అదే ఎక్కువైపోతుంది. మనం ఇలా బెల్లాన్ని పాకం పట్టుకోవాలండి. మనకి ఇలా తీగ పాకం వచ్చే వరకు మనం రెడీ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, నా స్టైల్లో చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళకు కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. మనం అలా తీసుకొని చూడంగానే మనకి పాకం అనేది మనం చేతి ఇలా పెట్టి చూడంగానే మనకి పాకం అనేది ఇట్లా గట్టిగా వస్తుందండి, తీగలాగా మనకి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. అలా పాకం అనేది రెడీ అయిపోయింది. మనం ముందుగా ఒక బేషన్ గిన్నె తీసుకొని పిండిని ఇలా పోసుకోవాలండి. ఇలా పోసుకొని మనం ఆ పాకాన్ని మొత్తం వేసుకొని కలుపుకోవాలి. మనం ఆ పాకంలోనే పిండి వేయడం వల్ల ఏమవుతుందంటే పిండి అనేది చాలా మెత్తగా అయ్యి అరిసెలు విరిగిపోతాయండి. మనం ఇలా బేస బేషన్లో ఇలా పిండి వేసుకొని దాంట్లో పాకం వేసుకొని ఇలా పిండి కలుపుకోవడం వల్ల మనకి అరిసెలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయండి. మనకి మెత్తగా కలుపుకోవచ్చండి, మనకి మన స్టైల్లో కలుపుకోవచ్చు. ఇలా మనం ఎలాచీ పౌడర్ని వేసుకోవాలండి. మిక్సీ పట్టుకొని మనం ఆ ఆకులని తీసేసి ఓన్లీ పౌడర్ కాడికి వేసుకోవాలండి. ఇలా కలుపుకోవాలి బాగా. ఇలా కలుపుకున్న తర్వాత ఒక గంట పాటు మనం మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. అలా చేయడం వల్ల మన అరిసెలు అనేది చాలా మెత్తగా వస్తాయి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి.
సరే.
మనం ఇలా మూత పెట్టేసుకొని ఒక గంట పాటు పిండిని బాగా నాననివ్వాలి. ఆ తర్వాత మనం ఇంకోవైపు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పై ఇలా కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలండి. మనం ఇలా మనం ఆయిల్ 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 కవర్ ఉంటుంది కదండి, అలా ఆయిల్ కవర్ని కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని దాంట్లోకి కొంచెం ఆ కవర్ మీద ఆయిల్ పోసుకొని మనం ఇలా రౌండ్గా తీసుకోవాలండి. పిండి ఇలా రౌండ్గా తీసుకొని మనకి ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ చేసుకోవచ్చు. మందంగానే చేసుకోవాలండి, ఎందుకంటే అరిసెలు మందంగా ఉండడం వల్ల మనకి మెత్తగా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
లేట్ మంట.
మనం ఇలా వేసుకోవాలండి ఆయిల్లో. అన్నీ ఒకేసారి వేసుకోవద్దండి.
ఇలా మనం ఒక్కొక్కటే వేసుకొని పెట్టి చేసుకోవాలి.
మంటను మనం మీడియం ఫ్లేమ్లోనే డీప్ ఫ్రై చేసుకోవాలండి, హై ఫ్లేమ్ పెట్టకూడదు. మనం ఇలా ఆయిల్ అంతా పోవాలంటే ఇంకో స్పూన్ తీసుకొని మనం అలా ఒత్తుకోవాలండి. దాంట్లో ఉన్న ఆయిల్ మొత్తం బాండిలో పడిపోతుంది. ఇలా రెడీ చేసుకోండి, మన అరిసెలు రెడీ అయిపోయాయి. నేనైతే నువ్వుల అరిసెలు వేసాను, మళ్ళీ మామూలుగా ఇంకో అరిసెలు వేసానండి. ఇలా హోల్ పెట్టుకొని అరిసెలు వేసుకుంటే కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. Please subscribe.